పహల్గామ్'లో హిందువులపై జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో బీజేపీ నాయకులు కొవ్వూరు శ్రీనివాసరావు, బజరంగ్ దళ్ మరియు స్టూడెంట్ యూనియన్ నాయకులు నిట్టా బాలు, విశ్వ హిందూ పరిషత్ సెక్రటరీ రామాంజనేయులు ఈ ఉగ్రదాడిని ఖండిస్తూ మీడియా సమావేశంలో మృత వీరులకు సంతాపం తెలియజేశారు.
అందరికీ నమస్కారం. అభయ ఛానల్ ప్రేక్షక వీక్షకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నేటి సమావేశానికి గల ప్రధాన ఉద్దేశం చెప్పడానికి చాలా మనసు బరువెక్కింది. రెండు రోజుల కిందట మన దేశంలోనే భారతదేశపు స్విట్జర్లాండ్గా పేర్కొన్నటువంటి కాశ్మీర్ లోయలోని పహల్గామ్ అనే ఒక సుందరమైన పర్యాటక ప్రాంతం అది పహల్గామ్ అనేది. ఈ యొక్క పర్యాటక ప్రాంతమైన పహల్గామ్లో టూరిస్టులు ముఖ్యంగా మన మన రాష్ట్రం నుంచి ఇద్దరున్నారు. అట్లనే మన దేశం నుంచి వివిధ ప్రాంతాల నుంచి టూరిస్టులు అక్కడికి వెళ్ళారు ఆ యొక్క పర్యాటక ప్రాంతానికి. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులైన యొక్క లష్కర్ తోయబా, జైషే మహమ్మద్ వంటి పాకిస్తాన్ అత్యంత కరడుగట్టిన తీవ్రవాదులు ఆర్మీ దుస్తులు ధరించి ఆర్మీ వారిలాగా వచ్చి అక్కడ వారి యొక్క ఐడి కార్డులను చెక్ చేసి ఎవరైతే ముస్లిం పేరుందో వాళ్ళని మాత్రము ప్రాణాలతో వదిలేసి ముస్లిం పేరు ఎవరికైతే లేదో వాళ్ళని అత్యంత పాశవికంగా హతమార్చారు. ఇది చాలా ఒక మాటలో చెప్పాలంటే ఏప్రిల్ ఇరవై రెండు అనేది మన యొక్క భారతదేశ చరిత్రలో అత్యంత చీకటి దినంగా మనం పేర్కొనవచ్చు. వారు ఈ ఆరు సంవత్సరాల వ్యవధిలో కాశ్మీర్లో చాలా ప్రశాంతంగా ఉంది ఈ యొక్క జమ్మూ లద్దాఖ్ కేంద్రపాలిత ప్రాంతాలు. కానీ ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు మాత్రము ఈ యొక్క జమ్మూ లద్దాఖ్ కేంద్రపాలిత ప్రాంతానికి ఒక చీకటి దినంగా పేర్కొనవచ్చు. ఈ యొక్క వార్త తెలిసిన వెంటనే సౌదీ పర్యటనలో ఉన్నటువంటి మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హుటాహుటిన తన యొక్క పర్యటన రద్దు చేసుకొని ఢిల్లీ వచ్చేసి తన యొక్క అధికార నివాసానికి కూడా వెళ్లకుండా ఢిల్లీలోని ఢిల్లీ విమానాశ్రయంలో అత్యవసరంగా రా దే రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్, హోంశాఖ మంత్రి అమిత్ షాలతో అత్యవసర సమావేశాన్ని నిర్వహించేసి తక్షణం అక్కడ చర్యలను ఉపక్రమించేసి మృతదేహాలను మన యొక్క వారి వారి రాష్ట్రం తీసుకొచ్చేసి వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించి వాళ్ళ కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తా ఉద్యోగాలు ఇవ్వడానికి హామీ ఇచ్చేసి ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో చర్యలు చేసి, మరోపక్క నిన్న డ్రోన్ల సహాయంతో అక్కడ ఉగ్రవాదుల ఏరిను ఉగ్రవాదుల యొక్క ఏరివేతకు చర్యలు మొదలైపోయాయి. ఉగ్రవాదుల వెన్నులో వణుకు పుట్టింది. నిన్న నుంచి ఈ యొక్క మన యొక్క గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉగ్రవాదుల వెన్నులో చలిబుట్టించి వాళ్ళని త్వరలోనే హతమొందించేసి యొక్క మళ్ళీ కాశ్మీర్లోనే ప్రశాంతతను కొనసాగిస్తారని చెప్పేసి భారత ప్రజలందరూ కూడా గుర్తుంచుకున్నారు. సో ఇక నుంచి అటువంటి పర్యాటక ప్రాంతాలకు పోయేటప్పుడు రక్షణ శాఖ వారికి మరియు హోంశాఖ మంత్రి వారికి సమాచారం ఇచ్చి వెళ్తే బాగుంటుందని చెప్పేసి నా యొక్క అభిప్రాయం.
ముందుగా అందరికీ నమస్కారాలు. మనం గత కొన్ని రోజులుగా చూస్తూ ఉన్నాము, కాశ్మీర్లోని పహల్గామ్లో సుమారు ఇరవై ఎనిమిది మంది ఉగ్రదాడులు చనిపోయారు. ఉగ్రవాదులు వాళ్ళని అతి కిరాతకంగా, ఒక మనిషిని ఏ విధంగా అయితే హింసించకూడదో, ఒక మనిషిని ఏ విధంగా చంపకూడదో అన్ని విధాలుగా చంపి చాలా చిత్రహింసలకి గురి చేశారు. సుమారు ఇరవై ఎనిమిది ముప్పై మంది దాకా క్షతగాత్రులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడతా, బాధలు పడతా, ఒక వయసు అనేది చూడకుండా వీళ్ళు కేవలం హిందువులు, వీళ్ళని చంపాలి అనే ఒక మతోన్మాదంతో ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. ఎంతో మందిని వీళ్ళు ఇబ్బంది పెట్టి చంపి శతగాత్రులను చేసినటువంటి దాఖలాలు ఇవాళ మనం దేశంలో చూస్తా ఉన్నాము. రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళ పాలనలో మనం ఉండి స్వతంత్ర భారతం కోసం కోరుకున్నాము. ఇదేనా స్వతంత్ర భారతం అంటే? ఇలా చంపుకుంటా పోతే ఎంతమంది చంపుకుంటా పోతారు అని చెప్పి కూడా సందర్భంగా మేము అడుగుతా ఉన్నాము. ఏదైతే మోడీ గారు ఉన్నారో, ఎవరైతే అమిత్ షా గారు ఉన్నారో, వీళ్ళు తక్షణ కార్యక్రమాలు చాలా ఎమ్మటనే స్పీడ్గా రెస్పాండ్ అయ్యి ఆ ఉగ్రవాదుల్ని ఏరి నిర్మూలించేటువంటి కార్యక్రమంలో నిమగ్నమైనటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరూ. అదేవిధంగా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళకి మెరుగైన వైద్యం అందించాలని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాము, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఎవరైతే చనిపోయారో ఈ ఉగ్రదాడిలో వాళ్ళందరి ఆత్మలు శాంతి చేకూరాలని, వాళ్ళందరి కుటుంబాలకి మా అందరి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాము. జై శ్రీరామ్, జై హింద్, భారత్ మాతాకి జై.
Subscribe to my channel.